Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 285 రూపాయల 8 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే మనం ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలనుకుంటే 3 దినార్ల 508 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినాల 80 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినార్ల 160 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 105 దినార్ల 240 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 140 దినార్ల 320 పిల్స్ అయితే చెల్లించాలి.